జై జవాన్ జై కిసాన్. రైతు సోదరులందరికీ నమస్తే. ఈరోజు నేను మీ ముందు ఈ వీడియో ఎందుకు వస్తున్నానంటే, చాలా వరకు రైతులు మనం ఉల్లి నారు వేసేటప్పుడు మరి ఇతర ఏమైనా పంటలు వేసేటప్పుడు, కూరగాయలు వేసేటప్పుడు కూడా వాళ్ళు చాలా వరకు మడి కట్టేసి అనేది వేస్తారనమాట. మడి కట్టేసి అంటే మనం ఆ సమయంలో కొందరు కూలీలు మనకు దొరకకపోవచ్చు, దొరకచ్చు. కానీ దొరికినా దొరకకపోయినా మనం చాలా ఈజీగా ఈ ట్రిక్ అనేది యూజ్ చేసి మనం స్ప్రింక్లర్ వాటర్ లాగా డ్రిప్ పైప్తో మనం యూజ్ చేయొచ్చు అనమాట. కూరగాయలు మరియు ఇతర పంటలను కూడా మనం ఈ డ్రిప్ పైప్ తోటి చాలా ఈజీగా మనం నీళ్ళు పారపెట్టుకోవచ్చు. ఎటువంటి కష్టం అనేది ఎక్కువ అనేది ఉండదు మనకు. మనం పాతకాలం పద్ధతి కన్నా ఈ పద్ధతి అనేది చాలా మంచిది. ఎందుకంటే ఒక్క వ్యక్తి కూడా ఈ పనిని చేసుకోవచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా మనకు ఒకటి తెల్లటి పైపు, ఆ పైపే మనకు మెయిన్ అనేది అన్ని డ్రిప్ పైపులకు అనేది నీళ్ళు అందిస్తుంది. మనం అక్కడక్కడ కనిపిస్తుంది చూడు, అక్కడ అది వాల్ అనేది మాట. వాల్ ఉండడంతో మనం ఎటు సైడు మనకు నీళ్ళు కావాలి, ఆ పక్కక ఈ పక్కక ఆ మూలక ఈ మూలక అనేది మనం మనం చూసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఆ తెల్ల పైప్ గుండా మనకు నీళ్ళు అనేది రావడం జరుగుతుంది. అక్కడ నుంచి మనం వాళ్ళతోటి ఏ సైడ్ అయినా ఎటువైపు అయినా మనం మళ్ళించుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ నల్లటి డ్రిప్ పైపులు అనేది వాటికి చిన్న చిన్న రంధ్రాలు ఉండడం జరుగుతుంది. ఆ రంధ్రాలతో మనకు నీ నీళ్ళు పడడం అనేది జరుగుతుంది. అక్కడ మొత్తం చాలా మంచిగా అనేది ఈ ట్రిక్ మనం యూజ్ చేసి చాలా అద్భుతంగా పంటలు పండించి చూడాలి. ఇక్కడ కనిపిస్తున్న మనకు ఈ తెల్లటి పైప్ అనేది అన్నిటికీ మూలం అన్నమాట. అక్కడ కనిపిస్తున్న నల్లటి డ్రిప్ పైపులకు ఉన్న రంధ్రాల ద్వారా నీళ్ళు అనేది విడుస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి ఒకసారి, మీరు కూడా ట్రై చేయండి మీరు. ఎందుకంటే మనకు చాలా మంచి ప్రాఫిట్, అంటే తక్కువ నీళ్ళతో ఎక్కువ పంట అనేది మనం పొందవచ్చు అన్నమాట. ఎక్కువ ప్రాఫిట్ అనేది వస్తుంది. మనం ఇలా ఏ విధమైన ఏ రకమైన ఏ పంట అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే తక్కువ నీళ్ళతో ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ప్లస్ ఏంటనేది అంటే మనం మంచిగా ఎంత పెద్ద చేను అయినా సరే తక్కువ నీళ్ళతో ఇది చేయొచ్చు. చాలా రైతులు ఇంకా పాత పద్ధతినే పాటించడం జరుగుతుంది. మేమైతే ఈ కొత్త ట్రిక్ని ఫాలో అవుతున్నాం. మనం మాకు చాలా మంచిగా అనేది ఉపయోగపడుతుంది. ఇది ఎంతవరకు అయితే మనం యూజ్ చేస్తామో అంతవరకు మనకు కూడా మంచిది, ఎక్కువ కష్టం అనేది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాము. జై జవాన్ జై కిసాన్. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్.